లోక్‌సభ ఎన్నికల వేళ ఆపరేషన్ ఆకర్ష్కు పదును పెడుతోంది బీజేపీ కేంద్ర నాయకత్వం. ఇటీవల మహారాష్ట్ర మాజీ సీఎం అశోక్ చవాన్ కాంగ్రెస్ ను వీడి బీజేపీలో చేరితే ఇప్పుడు మధ్యప్రదేశ్లో ఊహాగానాలు జోరందుకున్నాయి. మధ్యప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకుడైన కమల్నాథ్ బీజేపీలో చేరబోతున్నట్లు కొద్ది రోజులుగా పెద్ద ఎత్తున ప్రచారం సాగుతోంది. కాంగ్రెస్ హైకమాండ్కు దగ్గరైన కమల్నాథ్ బీజేపీలో చేరితే మధ్యప్రదేశ్ కాంగ్రెస్లో కుదుపులు తప్పకపోవచ్చు. గతంలోనే మధ్యప్రదేశ్ కాంగ్రెస్ నుంచి జ్యోతిరాదిత్య సింధియా బీజేపీలో చేరి ఎంపీ అయ్యి కేంద్ర మంత్రిగా కొనసాగుతున్నారు. ఇప్పుడు కమల్నాథ్ కూడా కాంగ్రెస్ కు హ్యాండ్ ఇస్తే మాజీ సీఎం దిగ్విజయ్ సింగ్ ఒక్కరే పెద్ద నేతగా మిగులుతారు. కాంగ్రెస్ హైకమాండ్ కు కమల్నాథ్ దగ్గరైనా అధిష్టాన తీరుతో ఇబ్బంది పడుతున్నట్లు సమాచారం. అది గ్యాప్ తీసుకొచ్చిందని చెప్తున్నారు. పైగా మొన్నటి మధ్యప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే మళ్లీ లైమ్ లైట్ లోకి రావాలని చూశారు. కానీ అధికార బీజేపీ మరింత పుంజుకొని తిరిగి ప్రభుత్వ పగ్గాలు చేపట్టడంతో కాంగ్రెస్ శ్రేణులు డీలా పడ్డాయి. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర చేపట్టినా పెద్ద నేతలు ఎందుకు పార్టీకి పెద్దగా కనెక్ట్ కాలేకపోతున్నారు. మొన్నటి వరకు కమల్నాథ్ సైతం జోడో యాత్రలో కనిపించారు. కానీ రాజకీయ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని కుమారుడి ఫ్యూచర్ కోసం పార్టీ మారాలనే ఆలోచనకు వచ్చినట్లు తెలుస్తోంది. గతంలోనే కమల్నాథ్ ను బీజేపీలోకి తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు జరిగాయి. వాటికి మధ్యలోనే బ్రేక్ పడినట్లు తెలుస్తోంది. కమల్నాథ్ చేసిన ప్రతిపాదనలు నచ్చలేదు, లేక బీజేపీ వర్గాలు సంతృప్తి చెందలేదు. కానీ ఆ ప్రయత్నాలు ఆగిపోయాయి. లోక్సభ ఎన్నికలకు ముందు కమల్నాథ్ ను బీజేపీలోకి తీసుకొచ్చే ప్రయత్నాలు మళ్లీ ఊపందుకున్నాయి. ఈసారి మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి మోహన్ యాదవ్, మాజీ ముఖ్యమంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ఇద్దరూ ప్రత్యేక చొరవ తీసుకుని ఆపరేషన్ ఆకర్షణ పూర్తి చేసినట్లు తెలుస్తోంది. ఇటీవల సీఎం మోహన్ యాదవ్, మాజీ సీఎం కమల్నాథ్ మధ్య చర్చలు జరిగాయి. ఆ చర్చల్లో కమల్నాథ్ చేసిన ప్రతిపాదనలను ఢిల్లీలో బీజేపీ పెద్దలకు ప్రధాని నరేంద్ర మోడీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డాలకు చెప్పినట్లు సమాచారం. కమల్నాథ్ బీజేపీలో చేరితే రాజ్యసభ సీట్ ఇస్తారని తాజా ప్రచారం. అలాగే కమల్నాథ్ కుమారుడు నకుల్ నాథ్ కు చింద్వారా లోక్సభ టికెట్ ఆఫర్ చేస్తారని మధ్యప్రదేశ్ రాజకీయాల్లో జోరుగా ప్రచారం సాగుతోంది. చింద్వారా కమల్నాథ్ పొలిటికల్ డెన్. ఇక్కడ నుంచి 9 సార్లు కమల్నాథ్ ఎంపీగా గెలిచారు. ఇప్పుడు నకుల్ నాథ్ ఎంపీగా గెలిస్తే కేంద్ర కేబినెట్ లోకి తీసుకునేలా బీజేపీ పెద్దలకు ప్రతిపాదనలు పంపినట్టు టాక్. మొత్తానికి మధ్యప్రదేశ్ మాజీ సీఎం, కాంగ్రెస్ సీనియర్ లీడర్ను బీజేపీలో చేర్చుకునేందుకు లైన్ క్లియర్ గానే తెలుస్తోంది.